జర్నలిస్టుల క్షమాపణ చెప్పాలి విజయసాయి రెడ్డి చెప్పాలి జర్నలిస్ట్ పై దురుసుగా మాట్లాడిన విజయసాయి రెడ్డి జర్నలిస్టుల పై దురుసుగా మాట్లాడిన విజయసాయి రెడ్డి జర్నలి మాట్లాడిన విజయ్ విజయసాయి రెడ్డి డౌన్ విత్ విజయసాయి రెడ్డి డౌన్ విత్ విజయసాయి రెడ్డి జర్నలిస్టు ఐక్యత ఐక్యత కాపాడండి పత్రికా కాపాడండి పత్రికా చెప్పాలి విజయసాయి రెడ్డి హమాపణ చెప్పాలి విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు రెడ్డి జర్నలిస్టులపై దురుసుగా మాట్లాడారు ఇటీవల మీరందరూ కూడా టీవీలో వేదికగా చూశారు ఎంత దుర్మార్గంగా ఆయన వ్యక్తిగతంగా మనుషుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా మాట్లాడారు జర్నలిస్టులు ప్రజల కోసమే ప్రజలకు అనేక విషయాలను వెలుగులోకి తీసుకురావడం కోసమే పనిచేస్తుంటారనే విషయం అందరికీ తెలిసిందే మరి అట్లాంటి జర్నలిస్టులు ఒక కథనాన్ని ప్రచురిస్తే దానిపైన ఏదైనా వాళ్ళకి అబ్జెక్షన్స్ ఉంటే లీగల్గా కోర్టుల్లో తేల్చుకోవచ్చు కానీ అలా కాకుండా వ్యక్తిగతంగా ఈరోజు ప్రధానమైనటువంటి ఛానళ్ళకు సంబంధించినటువంటి ప్రముఖ జర్నలిస్టులని పేరు పెట్టి వ్యక్తిగతంగా వాడు వీడు అంటూ ఇష్టానుసారం మాట్లాడినటువంటి పరిస్థితి చాలా దుర్మార్గమైనటువంటిది రాయదుర్గంలో ఉన్నటువంటి జర్నలిస్టులు ప్రజా సంఘాల నాయకులు కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మరి రాజ్యసభ సభ్యులైన విజయసాయిరెడ్డి గారు మరి పత్రికా విలే విలేకరులు ఎవరైతే ఉన్నారో మీడియా వాళ్ళందరినీ కూడా విధవలంటూ మరి తల్లులతో పాటు అక్కలతో పాటు ప్రతి ఒక్కరు కూడా విచక్షణ రహితంగా కూడా మాటలతోనే కొట్టడం జరిగింది మరి ఇంత దుర్మార్గం అనేటువంటి మాటల్లో నేను ఎప్పుడూ వినలే ఒక ఇంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇది దుర్మార్గం వెంటనే ఇది విజయసాయి రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలా